जय बोलो जगज्जननी जगदम्बा भवानी माता की जय। बोलो महान तपस्वी रामराव महाराज की।
వేడుకలు, లంబాడి సమాజం యొక్క వేడుకలు, సేవాలాల్ మహారాజ్ యొక్క అధికారిక వేడుకలు. దానిని ఎవరిని పిలవాలి, ఎవరిని ఆహ్వానించాలనే ఇంతిక జ్ఞానం లేనటువంటి అధికారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఎవరిని ఆహ్వానించాలనే కనీస అవగాహన లేనటువంటి ప్రజాప్రతినిధులు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మాకు తల మీద కూర్చున్నారు. ఎటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి? ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే జయంతి, అధికారిక జయంతిలో తప్పకుండా కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఎవరైనా కావచ్చు, రాష్ట్ర స్థాయిలో చీఫ్ సెక్రటరీ, సెక్రటరీ కావచ్చు, ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, లంబాడా జాతి కోసం ఎవరైతే పోరాటం చేస్తా ఉన్నారో, జాతి కోసం అహర్నిశలు పాటు పడతా ఉన్నారో వారిని ఆహ్వానించాలి. కేవలం మీ పార్టీలో తొత్తులుగా పనిచేసే నాయకులను కాదు, మీ పార్టీలో జెండాలు మోసే నాయకులను కాదని చెప్పేసి, ఇది జాతి యొక్క ప్రోగ్రాం, జాతి నాయకులను ఆహ్వానించాలి, జాతి కోసమే చేయాలని చెప్పేసి కూడా లంబాడీల ఐక్య వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. మరి.